నమస్తే, welcome to today news.
Notification వచ్చిన తర్వాత వైసీపీ జెండా పట్టేందుకు కార్యకర్త కూడా మిగలరు. నెల్లూరు రూరల్ చరిత్ర సృష్టించే మెజార్టీ సాధిస్తాం. 30 డివిజన్ నుంచి టీడీపీలో చేరిన రామకృష్ణ వారి మిత్ర బృందం. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో గత నెల రోజులుగా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని, మరో 5 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ చేరికలు మరింత ఉధృతంగా ఉంటాయని, చివరికి వైసీపీ జెండా పట్టేందుకు కూడా కార్యకర్త కూడా మిగలరని పరిస్థితి ఏర్పడనుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం 30 డివిజన్ తిరుమల నగర్ చెందిన వడ్డెర సంఘం నేత తురక రామకృష్ణతో పాటు వారి మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక నిర్బంధాలను ఎదుర్కొని తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున వివిధ వర్గాలు చేరుతున్నాయన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అధిక 10 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గెలుపొందుతామని కోటంరెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ మరో 2 నెలల్లో వైసీపీ పాలన అంతమవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నెపల్లి రఘు, కూకటి హరిబాబు, ఖాదర్ బాషా, ఓబుల్ రాజు, రాముడు లక్ష్మణుడా, మస్తానయ్య, ఢిల్లీబాబు, చాణక్యపురి మస్తాన్, సుబ్బరాయుడు, శ్రీనివాసరెడ్డి, వంశీ, హఫీజ్, నవీన్ రెడ్డి, బంగా రమణయ్యతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
Sir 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 ఒకసారి
ఒలిపి అంకయ్య, చాలా మళ్ళీ ఎద్దుల నారాయణ, ఒలిపి అంకయ్య,
ఇటు చూడు, చూడు చూడు
నారాయణ,
ఇటు చూడు చూడు.
రమణ,
ఓకే, అటు వెళ్ళాను.
ఒలిపి రమణ, అటే అటే ఒలిపి రమేష్,
నేను కెమెరా పట్టుకోండి.
కృష్ణ, ఒలిపి కృష్ణ,
ఇటు చూడు, ఇటు చూడు.
తురక
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు మామ.
అర్జుడు,
పా, పా.
చెయ్యన్న అటు బోనా.
అతడా.
మా వడ్డేరా సంఘం జిల్లా అధ్యక్షురాలు నేను. నా పేరు కొల్లపు రామతులసి. ఈరోజు తురక రామకృష్ణ అనే వ్యక్తి మన టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మన శ్రీధరన్న తరపున మా వడ్డేర కమ్యూనిటీ ఏంటంటే, శ్రీధరన్న ఒక రెబల్ స్టార్ అని చెప్పాలి. ఏంటంటే అతను వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నా ప్రభుత్వం చేసే పనితీరు చూడండి. ఎక్కడ కూడా ఒక ప్రభుత్వంలో ఉండే మనిషి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఎవరైనా ఒక టీడీపీ కానీ వైసీపీ కానీ వాళ్ళు కావాలని చేరిన ఒక పదవి తీసుకున్న వాళ్ళు ఎక్కడ సీఎం గురించి చెప్పరు కరెక్ట్గా ఏది ఆయన తప్పు చేసినా మన అనిల్ కుమార్ యాదవ్ లాగా పైన వేసుకుంటారు. కానీ మన రెబల్ స్టార్ లాగా శ్రీధరన్న ఒప్పుకోలేదు. నా జనాలకి పని జరగకపోతే నేను ఈ పదవి ఉన్నా నాకు వేస్టే, ఒక ఎమ్మెల్యే సీట్ నాకు ఇచ్చి నన్ను చేతులు కట్టి కూర్చోబెట్టారు. నేను ఎమ్మెల్యేకి దేనికి వచ్చాను? 10 మందికి సహాయం చేసి ప్రజల్లోకి నేను వెళ్ళాలి అని వచ్చారు. కానీ ఈ రోజు ఏం జరిగింది? ఆ అరాచక పాలనలో విసిగెత్తిపోయి ఒక రెబల్ స్టార్గా వైసీపీ జెండాని తిప్పికొట్టిన మొట్టమొదటి నెల్లూరు వ్యక్తి ఎవరు అంటే అది శ్రీధరన్న గారు. ఎవరు కూడా చూడండి, నిశ్చర్కగా మాట్లాడాలి, అది రాజకీయంలో జరగదు. కానీ మన శ్రీధరన్న కరెక్ట్గా చేశారంటే ప్రజల పక్షం మనిషి శ్రీధరన్న అని చెప్పి మనందరికీ తెలియపరిచారు. ఈ రోజు మేము ఒడ్డేర్లమంతా కూడా అన్న అడుగుజాడల్లో నడవాలని, ఈ అరాచక ప్రభుత్వానికి స్వస్తి చెప్పి మా వడ్డేర కమ్యూనిటీ మొత్తం శ్రీధరన్న అడుగుజాడల్లో నడవాలని ఈరోజు మొన్న ఒక 4 రోజుల క్రితం ఒక చేరిక జరిగింది, ఒక 40 కుటుంబాలతో. ఇవాళ 100 కుటుంబాలతో ఒక చేరిక జరిగింది. అంటే మీరు ఆలోచించుకోండి, వడ్డేర్లంతా టీడీపీ పక్షాన ఉన్నారు, శ్రీధరన్న పక్షాన ఉన్నారు అనేదానికి అతిశయోక్తి లేదు. ఈరోజు మేమందరం చేరాము, శ్రీధరన్న అడుగుజాడలో నడుస్తామని మేము ప్రెస్పూర్వకంగా అందరికీ తెలియపరుస్తున్నాం.
58 నెలలుగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దుర్మార్గకరమైన అవినీతికరమైన పరిపాలన సాగుతుంది. మరో 2 నెలల్లో ప్రజలకు కావలసిన ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రంలో రాబోతా ఉంది. 58 నెలలుగా అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, చిన్న పెద్ద, పేద ధనికాని లేకోకుండా అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజలు విపరీతమైన అసహనానికి, అసంతృప్తికి గురవుతా ఉన్నారు. పోలీసు నిర్బంధాలు ఉన్నప్పటికీ, ప్రభుత్వం అనేక రకాలుగా వేధింపులు చేస్తున్నప్పటికీ విరవకుండా, బెదరకోకుండా పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా నెల్లూరు జిల్లాలో వైకాపా మొత్తం దాదాపుగా ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, శ్రీధరన్న గాని, ఆరం నారాయణ రెడ్డి గారు కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, దాదాపు వైకాపాకు చెందిన ముఖ్య నాయకులంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరాచక విధానాలకు, ఆయన నియంతృత్వ వైఖరి నచ్చక ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి నెల్లూరు జిల్లాలో ఒక ఊపు తీసుకొని రావడం జరిగింది. ప్రతిరోజు కూడా నెల్లూరు జిల్లాలో కానీ, ముఖ్యంగా నెల్లూరు రూరల్, అర్బన్ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున సాధారణ ప్రజలు, మధ్యలో న్యూట్రల్ పర్సన్స్, అదేవిధంగా వైకాపా బాధితులు, వైకాపా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారి సభ బ్రహ్మాండంగా విజయవంతం కావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే నెల్లూరు జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఈ ప్రాంత రైతుల కోసం, ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకుల కోసం పెద్ద ఎత్తున మేలు చేసే కార్యక్రమాలను తెలుగుదేశం జనసేన పార్టీలు చేపట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10కి 10 అసెంబ్లీ స్థానాలను, 2 పార్లమెంటు స్థానాలను లక్షలాది ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నాం, చరిత్ర సృష్టించబోతున్నాం. దానికి నెల్లూరు జిల్లానే నాంది కాబోతా ఉంది.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు కూడా పెద్ద ఎత్తున చేరికలు. ఈరోజు ఇప్పుడు చేరిక, మరో అర్ధ గంటలో మరో చేరిక, మరో గంటలో మరో చేరిక, సాయంకాలం 5 గంటలకి భక్తవత్సల నగర్లో మరో చేరిక. ఇటీవల కాలంలో ఓ నెల రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా వివిధ పార్టీలకి, ప్రజా సంఘాలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు, ముఖ్య కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మరోసారి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సభ జరిగితే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల సభ చేరిక జరిగితే ఒక అద్భుతమైన స్పందన. మొత్తం ఎలిఫేడ్ దగ్గర నుంచి విపిఆర్ మండపం దాకా వేలాది మంది ప్రజలు నీరాజనం పట్టిన తీరు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి తెలుగుదేశం పార్టీ జనసేనని అధికారంలో తీసుకురావాలా, మరోసారి ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అద్భుతమైన రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున ఈ చేరికలు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రాక అదనపు బలం తెలుగుదేశం పార్టీకి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో 10కి 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతున్నాయి. ముఖ్యంగా ఏదైతే నెల్లూరు పార్లమెంటు నుంచి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఘన విజయం, అద్భుత విజయం సాధించబోతున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇంకెంత రోజులు దగ్గర పడ్డాయి, మరో 5 రోజుల్లోనో 6 రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది. నోటిఫికేషన్ రాకముందే నిర్బంధాలని, నిషేధాజ్ఞలని, పోలీస్ కేసుల్ని, వేధింపుల్ని ఎదుర్కొంటూ ఎంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు అని చెప్పని తెలియజేస్తుంది. శాసన మండలి సభ్యులు ఏదైతే కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఘన విజయం సాధించి రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి ఒక ఊపు తెచ్చినటువంటి వ్యక్తి రాంభూపాల్ రెడ్డి గారు. ఏదైతే శాసన మండలి సభ్యులు, మన జిల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్.